d7news ప్రేక్షకులకు నమస్కారం. ఏపీలో అన్ని చోట్ల tdp కి టికెట్లు ఖరారు చేసినప్పటికీ darshi కి మాత్రం ఇంకా టికెట్ ఖరారు చేయకపోవడంలో సందేహం ఏర్పడింది. ఇప్పుడు దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి పైన ఈరోజు ఉదయం ఐవీఆర్ఎస్ ద్వారా చంద్రబాబు నాయుడు సర్వేను చేపించారు. ఇదిలా ఉండగా మద్దిశెట్టి వేణుగోపాల్ భేటీ కూడా చంద్రబాబు నాయుడుతో ఉన్నట్టు సమాచారం. ఐవీఆర్ఎస్ మద్దిశెట్టికి అనుకూలంగా ఉన్నట్టు tdp వర్గీయుల టాక్. ఈ టాక్ ఎలా ఉన్నప్పటికీ మరో 2-3 రోజుల్లో ఐవీఆర్ఎస్ ద్వారా tdp టికెట్ మద్దిశెట్టికి ఉందని tdp అధిష్టానం ద్వారా సమాచారం. అయితే tdp సీటు మద్దిశెట్టికి వస్తుందా రాదా వేచి చూద్దాం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
మద్దిశెట్టి వేణుగోపాల్ అయితే 1 నొక్కండి, నోటా అయితే 2 నొక్కండి, మరలా ఈ సందేశాన్ని వినాలంటే 0 నొక్కండి.
ధన్యవాదాలు.